tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కలియుగంలో ఏ స్వామిని దర్శిస్తే మనలో బాధలు సమస్యలు వైదొలిగి మనశ్శాంతితో జీవిస్తాము. ఏ స్వామిని దర్శిస్తే సకల శుభాలు మన కుటుంబాలకు చేకూరుతాయో, ఏ స్వామిని దర్శిస్తే అన్న వస్త్రాలకు లోటు ఉండదో, అటువంటి స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. తిరుపతి క్షేత్రము తరువాత అంతటి వైభవం వాడపల్లి వెంకటేశ్వర స్వామికే చెల్లిందనడంలో ఏ మాత్రం సందేహం లేదు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చే భక్తుల హరినామ స్మరణతో పచ్చని కోనసీమ జిల్లా అంతా పరవశించిపోతోంది. కలియుగంలో ఎర్రచందన రూపుడిగా దర్శనమిస్తున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఎందుకు దర్శించాలి? 1800 కిలోమీటర్లు గోదావరిలో కొట్టుకొచ్చి స్వామివారు పచ్చని కోనసీమలో 800 సంవత్సరాల క్రిందట ఎందుకు వెలిశారు? 7 వారాలు దర్శిస్తే చాలు సర్వ శుభాలు స్వామి ఎలా ప్రసాదిస్తారు? ఇతర దేశాల్లో నుండి వచ్చి స్వామిని దర్శించుకోవడం వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి? తెలుగు రాష్ట్రాల్లో రెండవ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంపై tr9bhakthi TV సమర్పించు ప్రత్యేక కథనం. తెలుగు రాష్ట్రాల్లో రెండవ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంపై tr9tv bhakthi TV సమర్పించు ప్రత్యేక కథనం. కలియుగంలో ఏ స్వామిని దర్శిస్తే మనలో బాధలు సమస్యలు వైదొలగి మనశ్శాంతితో జీవిస్తాము. ఏ స్వామిని దర్శిస్తే సకల శుభాలు మన కుటుంబాలకు చేకూరుతాయో ఆ స్వామి ఏడుకొండలవాడు. కలియుగంలో దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రిందట నాసిక్ ప్రాంతంలో ఋషులు నారద మహర్షి వంటి ఎర్రచందనం రూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కొలిచారు.
అనంతరం స్వామివారిని ప్రత్యేక పెట్టెలో పెట్టి ఆ గోదావరిలో నిమజ్జనం చేశారట. దాదాపు 1300 కిలోమీటర్లు నీటిలో కొట్టుకొని వచ్చిన స్వామి కోనసీమ జిల్లా వాడపల్లి ప్రాంతం ఉందని ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడికి కలలో కనిపించి స్వామి చెప్పారట. దీంతో మేళ తాళాలతో స్వామివారు ఉన్న ప్రాంతానికి వెళ్ళినప్పటికీ తొలి రోజు స్వామివారి విగ్రహం దొరకలేదని, రెండవ రోజు స్వామివారి విగ్రహం దొరకడంతో దాదాపు 500 సంవత్సరాల క్రిందట ఈ స్వామివారికి పూజలు చేయడం ప్రారంభించారని చరిత్ర. ఆచరణలో ఒక అగ్నికుల క్షత్రియుడు స్వామివారిని ఒక కోరిక కోరగా స్వామి ఆ కోరిక తీర్చడంతో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. నాటి నుండి 7 వారాల వెంకటేశ్వర స్వామిగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు కొలువు తీరారని, కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా దినదిన అభివృద్ధి స్వామివారి ఆలయం చెందుతోంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుండే కాక తెలుగు రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి సైతం వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆధ్యాత్మిక ఆనందం పొందుతున్నారు. చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చటి వాతావరణం మధ్యలో స్వామివారి ఆలయం ఒక పక్క ఆహ్లాదం, మరో పక్క ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలంతా ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతున్నారు. స్వామివారి దివ్య వాడపల్లి క్షేత్రం రాజమండ్రి నుండి ఆత్రేయపురం మీదుగా 25 కిలోమీటర్ల దూరంలో మనకి దర్శనం కలుగుతుంది. అదేవిధంగా కాకినాడ నుండి 72 కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామం, రావులపాలెం మీదుగా ఆలయానికి సైతం చేరుకోవచ్చు. తిరుపతి, ద్వారకా తిరుపతిల తరువాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రం వాడపల్లి. గౌతమి నది తీరం వెంబడి అందమైన పచ్చని పొలాల మధ్య గల ఈ గ్రామం కాలుష్యానికి దూరంగా ఉంటుంది. ఇక్కడి దేవాలయంలోని మూర్తి దారుమూర్తి. నల్లని చెక్కపై చెక్కిన ఈ విగ్రహం చూసేందుకు శిలలాగే ఉంటుంది. ఇక్కడ కళాశిలా ఫలకం ఆధారంగా ఈ క్షేత్ర చరిత్ర ఈ విధంగా ఉంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.